ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు 46వ కీర్తన 4వ వచనాన్ని ధ్యానం చేసుకుందామండి. చదువుదాం. ఒక నది కలదు, దాని కాలవలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుస్తున్నవి. ఎంత చక్కగా వ్రాయబడిందండి మాట. నది దాని కాలువలు ఎలా ఉన్నాయండి? దేవుని యొక్క పట్టణాన్ని సంతోషపరిచేవిగా ఉన్నాయట. ఇలాగే కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఉంటుంది. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నది అని వ్రాయబడి ఉన్నదండి. అలాగే యెషయా గ్రంథంలో కూడా 66వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దాన్ని రాజేతును అని వ్రాయబడి ఉంటుందండి. అనగా ఆ నదిలో నీరు పరిశుద్ధంగా ఉన్నది, అది పరిశుద్ధ స్థలము నుండి పారుచున్నది కనుక ఆ సన్నిధి సంతోషంగా ఉంది అంటున్నారు. ఆయన రాజుగా మన హృదయంలో ఉంటే మనం ఆయన రాజ్యములో ఉన్నట్లేనండి. ఇక్కడ దేవుని నది నీళ్లతో నిండి ఉన్నదని, ఆ నది ఎలాగుందండి? సమాధానముతో నిండి ఉన్నదని మనం గమనించుకున్నాం. ఆ సమాధానంతో నింపబడిన హృదయంలో సెలయేరులాగా, ఒక కాలవలాగా హృదయం అంతా సంతోషంగా మహదైశ్వర్యంతో నింపబడుతూ ఉంటే ఆ దేవుని పట్నం చాలా సంతోషంగా ఉంటుందని మనం గ్రహించుకోవాలండి. నది ఎప్పుడు నెమ్మదిగా సమాధానంగా ఉంటుంది కదా, అది ఆగిపోకుండా పారుతూ ఉంటుంది కదా. మనం చేసిన దోషాలు ఆయన ఎదుటే ఉంటే మనం సమాధానంగా కనబడట్లేదండి దేవునికి. ఒప్పుకొని విడిచిపెడితే మన ప్రవర్తన, మన ఆలోచనలు దేవుని పట్టణాన్ని సంతోషపరిచే వారంగా ఉన్నప్పుడు ఆనంద తైలముతో మనల్ని అభిషేకించేవాడుగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనపడుతున్నాడండి. మరి అరుణోదయమున సహాయము చేయువాడుగా ఉన్నాడండి. ఎందుకంటే దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు కాబట్టి దానికి ఎటువంటి బాధ, చలనము లేదు. దేవుని మీద ఆధారపడే హృదయం కూడా నెమ్మదిగా చలనం లేనిదిగా ఉంటుందని అక్కడ కీర్తన 46వ అధ్యాయంలో మనకు చెప్తూ ఉన్నాడు. ఎందుకు భయం లేదు అంటే, విచారము లేదు అంటే కీర్తన 46వ అధ్యాయంలో చెప్తాడు భక్తుడు, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఆ పట్టణంలో చలనం లేదట. దేవుని మీద ఆధారపడే హృదయం ఇలాగే ఉంటుందని గ్రహించుకుందామండి. యెషయా 32వ అధ్యాయములో కూడా ఇట్లాగే ఉంటుంది. అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలే ఉంటుందని మానవులకు చెప్తున్నాడండి. దేశము అలసిపోకుండా ప్రజలు దేవుని ఆజ్ఞకు లోబడి ఉంటే, ఆయన శాసనములు గైకొనేవారుగా ఉన్నట్లయితే అలాంటి దేశానికి అరుణోదయమున ఆయన సహాయం చేస్తూ వారిలో మహదైశ్వర్యం నింపుతాను అంటున్న ఆ దేవుని స్వరాన్ని గమనిద్దామండి.
మరి అలాగే ఒక నది కలదు అంటే దేవుని సన్నిధి, అక్కడి నుండి వచ్చే ఆ జీవధారలు, కాలవలు పరిశుద్ధ పట్టణాన్ని సంతోషపరిచేవిగా ఉన్నాయని తెలుసుకుందాం. ఆయన ఆవరణము, ఆయన ఉన్నత స్థలము ఎంత శ్రేష్టము కదండి. అందుకే భక్తుడు అంటాడు, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని వ్రాయబడినట్లు ఆయన సన్నిధిని ఆయన ఆవరణంలో నివసించే విధంగా మనం కోరుకుందామండి. ఆయన మందిరంలో నివసించే వారు ధన్యులు, వారు నిత్యము స్తుతించేవారుగా ఉంటారని బైబిల్ చెప్తుంది. మరి అలాగే దావీదు భక్తుడు అంటున్నాడు, కీర్తన 84వ అధ్యాయంలో ఉంటుంది, యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నవి. చూద్దామండి, గమనిద్దాం ఈ మాటలను. మన ప్రాణము దేవుని పట్టణము, దేవుని యొక్క మహోన్నతమైన స్థలమును ఘనపరిచేదిగా, ఆనందంతో కేకలు వేసేదిగా ఉండాలని భక్తుని యొక్క ఆశగా ఉన్నది కదండి. ఇక్కడ నా దేవుని మందిర ద్వారమున వద్ద ఉండుట నాకు ఇష్టము అంటున్నాడండి భక్తుడు. దేవుని యొక్క పట్టణాన్ని, ఆ రాజ్యాన్ని, ఆ మహిమగల ఔన్నత్యాన్ని దేవుడు చేసిన సృష్టి మాత్రమే కాదండి, ఆయన చేతి పని అయి ఉన్నాము అని రాయబడినట్లు మనం కూడా ఆయన ఆరాధించే వారంగా, ఆయన సంతోషపెట్టే వారంగా ఉండాలి కదండి. మరి ప్రత్యేకంగా ఒక ప్రాణం పెట్టిన, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి కొనియాడుకుందాం. ఆ బలమైన దేవునికి ఆనందగానం చేసేవారంగా, ఉత్సాహధ్వని చేసేవారంగా ఉందాము. అంతేకాకుండా ఆయన నామమును స్తుతించుకుంటూ అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించే వారంగా ఉండాలని కీర్తన 96వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయని, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడని ఆరాధించుకుందామండి. యెహోవా రాజ్యము చేయుచున్నాడని అన్ని జనుల్లో ఈ వార్తను ప్రకటించమని బైబిల్ చెప్తుంది. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకం ఆనందిస్తుంది, ద్వీపములన్నీ సంతోషించునుగాక అని ఉంటుంది. ఆయన పట్టణము సంతోషింపజేసే వారంగా ఉందాం. దేవుని పరిశుద్ధ స్థలము నుండి ఆ నది ప్రవహిస్తుంది కాబట్టి, దాని జీవజలం మనలో ఉంది కాబట్టి మనం కూడా ఫలిస్తాం. ప్రతి హృదయం ఆయన ఇచ్చు నది నీళ్లతో తడవాలి అని గుర్తిద్దామండి. వాక్యం వినే జలధార ప్రతి హృదయాన్ని తడిపేటట్లు ప్రార్థించుకుందాం. ప్రతి హృదయాన్ని చూసి ఆ మహోన్నతిని పట్టణం సంతోషించేదిగా ఉండాలని దేవుని కోరికను తీర్చేవారంగా ఉందామండి. ఆమేన్. మీ అందరికీ వందనాలు.